ఒక్క భారతదేశంలోనే ఆలోచించడాన్ని ఆనందం చేసుకున్న మహానుభావులు పుట్టారు. మీకు చాలా దగ్గరగా ఉన్న దివిసీమలో, ఇది కావాలి నేను ప్రత్యేకంగా రాసుకొచ్చాను, నేను ఎప్పుడు రాసుకొచ్చి మాట్లాడే మనిషిని కాదు. దివిసీమలో పద్నాలుగో శతాబ్దంలో ఒక ఆయన పుట్టాడు. ఆయన పేరు దైవజ్ఞ సూర్య సూరి. అంటే ఆయన దగ్గర నుంచి కొప్పరపు కవుల దాకా ఒక ప్రత్యేకమైన జీనియస్ ఎలా ప్రయాణం చేసిందని చెప్పడం కోసం నా ఉద్దేశం. పద్నాలుగో శతాబ్దంలో దైవజ్ఞ సూర్య సూరిట శ్రీ రామకృష్ణ విలోమ కావ్యం అని రాశాడు ఆయన. తం భూసుతా ముక్తి ముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. శ్లోకాన్ని ముందు నుంచి ముందు మొదటి అక్షరం దగ్గర చివరి అక్షరం దాకా చదివినా, చివరక్షరం దగ్గర నుంచి ముందక్షరం దాకా చదివినా ఒకటే. పద్నాలుగో శతాబ్దంలో ఆసువుగా సాహిత్యాన్ని క్రీడగా చేసుకున్న ఒక పొగరెక్కిన ఉదాత్తతని దక్షతని పెంచుకున్న ఒక మహానుభావుడైన కవి చెప్పిన వాక్యం. ఎడమ నుంచి కుడికి చదివితే అది శ్రీరాముడి కథ అవుతుంది, కుడి నుంచి ఎడమ చదివితే శ్రీకృష్ణుడి కథ అవుతుంది.